Hello, welcome to our channel and welcome to the Friday Fury episode. ఎందుకు ఈ పేరు పెట్టానో Friday Fury అని చెప్పేసి అంటే తెలీదబ్బా. Friday Fury, వరదాపురం సూరి, అదేందో అంటే మనమేం ప్లాన్ చేసి పెట్టాము, అట్లా జరుగుతుంటాయి. కానీ ఈరోజు నిజంగానే ఈ ఎపిసోడ్ గరం గరంగా ఉండబోతుంది. నవ్వి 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 అలసిపోవాలి. అంటే ఎవరో బాధపడుతున్నారబ్బా అన్న, ఎవరో బాధపడుతుంటే మనం ఎట్లా నవ్వి అలసిపోతామన్నా అంటే, మనము బాధపడేది చిచి, మనం నవ్వేది వాళ్ళు బాధపడుతున్నందుకు కాదు, మనం నవ్వేది ఎందుకురా మీరంత వయసు చంద్రబాబు నమ్మినారని చెప్పడానికి మనం నవ్వుకోవాలి. నవ్వాలి కదా, నవ్వాలి కదా. ఒక్కొక్కరు బయటికి వస్తున్నారు, వచ్చేసి వాళ్ళ ఏడుపులు మామూలుగా లేవు, మామూలుగా లేవు. వాళ్ళు ఏదైనా ఒక కాలువ దగ్గరికి పోయి ఏడుస్తే ఆ కాలువ పొంగి పొర్లుతుంది, అంతగా ఏడుస్తున్నారు. ఈరోజు Friday Fury స్పెషల్ ఏంటంటే చివరిలో ఇద్దరిని మనం పోటీలో నిలుపబోతున్నాం. మన ఛానల్లోనే ఆ కాంపిటీషన్ నడుస్తుంది. మీరు న్యాయ నిర్ణేతలు, మీరు న్యాయంగానే వ్యవహరిస్తారని నాకు తెలుసు. ఎందుకంటే మీరంతా మంచివాళ్ళు, మనమంతా మంచివాళ్ళం కాబట్టి మనం టీం అయ్యాము. మీరే న్యాయ నిర్ణేతలు. ఎవరి స్టోన్ బాగుందో మీరు చెప్పాలి. మీరు కింద కామెంట్ సెక్షన్లో మాత్రం రాయాలి ఎవరి స్టోన్ బాగుందో. స్టోన్ అంటే రాయి కాదమ్మా, రాయిలాగా బండరాయిలాగా ఉండే గొంతు. ఇద్దరి గొంతుల్ని మనం కాంపిటీషన్లో ఈరోజు నిలపబోతున్నాము. మీరే చెప్పాలి, మీరే న్యాయ నిర్ణేతలు. మీరు ఎవరి గొంతు బాగుందంటే వాళ్ళే ఫైనల్. ఓకే, సో ఫస్ట్ ఈరోజు మనం ఎవరితో స్టార్ట్ చేద్దామంటే, ఓ ఎగిరెగిరెగిరెగిరెగిరి పడినాడు. అందుకే తెలుగులో సామెతలు ఊరికే పుట్టవు. ఏమీ లేని ఇస్తరాకు ఎగిరెగిరి పడుతుంది, అన్నీ ఉన్న ఆకు అణిగిమణిగి ఉంటుంది అని పెద్దలు సామెతలు ఊరికనే చెప్పరు. తరాలు మారినా యుగాలు మారినా ఆ సామెతలు ఇప్పుడు కూడా ఎందుకు పనికి వస్తాయంటే, ఇటువంటి ఆక్ పాక్ కరేపాక్ వస్తారు కాబట్టి ఆ ఆకు సామెతలు ఇంకా అట్లే ఉన్నాయి. ఈ ఫస్ట్ ఆక్ పాక్ కరేపాక్ ఎవరంటే పిచ్చిసేన పుల్కా ఉరఫ్ రోతేష్ అని. ఓ అబ్బాయి, ఇంకా హంగామా మామూలుగా ఉండదు. ఆ బిల్డప్, ఆ కథ చూస్తే సమాజాన్ని నేనే ఉద్ధరిస్తున్నా, ప్రపంచాన్ని నేనే కాపాడుతున్నా అంటాడు. అందుకే పోయి ఆ గుట్లో చేరినాడు చంద్రబాబు పక్షాన. చంద్రబాబు చూసినాడు చూసినాడు, ఏమరా నీ బిల్డప్ అని కసాని పొడిచినాడు. పొడిస్తే నొప్పి బాగా తగిలినట్టుంది. ఈరోజు ఒక కామెంట్ పెట్టాడు అబ్బా, ఆ ఏడుపుతోనే మనం మొదలు పెడదాం. అంటే మళ్ళీ వాళ్ళు ఏడుస్తే మనం నవ్వకూడదు, అదంతే ఇంకా. సో ఏమి రాశాడంటే, ఇది ఇంకా ఉంది ఫేస్బుక్లో, ఇంకా ఉంది, నేను కూడా చెక్ చేశా. నన్ను పి గన్నవరం పోటీ నుంచి తప్పించారని జోన్ 2 ఇన్ఛార్జ్ ఫోన్ చేసి చెప్పారు. ఇక నన్ను హేళన చేయడం, అవమానించడం మొదలు పెట్టండి అని చెప్పేసి దండం పెట్టాడు లాస్ట్లో.
నిన్ను హేళన చేయాల్సిన అవసరం మాకేంది స్వామి, నిన్ను నువ్వే హేళన చేసుకుంటావు. వస్తాడు, ఎవరెవరినో ఏదేదో అంటాడు, నన్ను తిట్టాడు ఇంతకుముందు, తిట్టేసి ఒక వారం తర్వాత చూసారా ఎంత మారిపోయారో, మన దెబ్బకి మారిపోయారు అంటాడు. ఓరిని పాసుగులా, ఏమరా కొత్తగా నేను మారాలా, వాడి దెబ్బకు మనం మారినామంట. అంటే అట్లుంటాయి. అంటే ఇంకా రాత్రికి ఏంటంటే అబ్బా నేను ప్రదీప్ను మార్చా, రేపు ప్రపంచాన్ని మారుస్తా, ఎల్లుండి చంద్రబాబును మారుస్తా, నాకు సీట్ వస్తుంది అనుకున్నాడు. కానీ Chandrababu if you are bad I am your dad అన్నాడు. ఒరే నాయన, ఏదో పనులు చేయడంలో నేను ఎన్నో మాస్టర్ డిగ్రీలు చేసినాను రా, అందుకని నేను మాస్టర్ని రా, పిహెచ్డి కూడా చేశా, అందుకే మా మామకు ఎన్నుపోటు కసా కసాని పొడిచాను రా అంటే ఇంటాడా అబ్బా పోతాను అసలు, ఇంకా మా నాయకుడు ఎట్ట చెప్తే అట్నే. మన వరకు ఏం డ్రామాలు అన్నాడు, నా వల్లే చెడ్డ పేరు వస్తే నేను దిగిపోతాను, నా వల్లే చెడ్డ పేరు వస్తే నేను దిగిపోతా అని చెప్పేసి ఈరోజు నన్ను తప్పించడం జరిగింది. నీ వల్ల పార్టీకి మంచి అయితే వాళ్ళు నీ కాళ్ళు గడ్డలు పట్టుకో. ఇదంతా డ్రామా అండి, this is all drama. And అందుకే చెప్పాను కదా తెలుగు డ్రామా పార్టీ. ఈ రోజు కాస్త అది వేరేదైంది, తెలుగు డ్రగ్స్ పార్టీ అయింది. సో ఇతనే ఇంకొక ట్వీట్ చేశాడు, ట్వీట్ కాదు ఫేస్బుక్లో పోస్ట్ పెట్టాడు, దాన్ని ఎందుకు మళ్ళీ డిలీట్ చేశాడు. కానీ మనోళ్ళ ఆలోపే దాన్ని క్యాప్చర్ చేసి పట్టుకున్నారు. అదేంటంటే ఒకే రోజు ఒకే కోర్టులో 3 కేసులు, సాయంత్రం వరకు నిలబడే ఉన్నాను, ఇతరుల కోసం పోరాడి ఇలా బాధ భరిస్తున్నాను, నాలాంటి వాడు రాజకీయ పార్టీల్లో పనిచేయడానికి పనికిరాడు. మంచి మంచి కొటేషన్. నీ జీవితంలో నువ్వు చెప్పిన ఒక మంచి మాట ఏంటంటే, నాలాంటి వాడు రాజకీయ పార్టీల్లో పనిచేయడానికి నువ్వు అసలు రాజకీయాల్లోనే పనికిరావు, నువ్వు రాజకీయాల్లోనే పనికిరావు, నీ అంత వద్దులే, బాధలో ఉన్నాడు కదా, నేను మామూలుగానే తిట్టను, నాకు తిట్టాల్సిన అవసరం లేదు. అందుకే వైసీపీ బీజేపీ పార్టీలతో ఉన్న శత్రుత్వాన్ని ఈ రోజు నుండి వదిలేస్తున్నాను. ఇంకా రేపు రా, రేపు వచ్చేసి ఏం చెప్తావంటే నాకు అసలు వైసీపీ వాళ్ళని బీజేపీ వాళ్ళని తిట్టాలని లేదు, చంద్రబాబు నాయుడు తిట్టమంటే నేను ఆ పార్టీలోకి వెళ్ళి తిట్టాను, నాకు అసలు ఏం తెలియదు, నేను అమాయకుడిని, నోట్లో వేలు పెట్టినా కొరకను, అసలు మీరు వేలు పెట్టినారు లేదని కూడా తెలియదు, అంత సుతిమెత్తగా నేను సప్పరిస్తానని చెప్పేసి కొత్త మాటలు మాట్లాడతాడు రేపు నుంచి వచ్చేసి. ఇంతకంటే ఇతనికి ప్రాముఖ్యత ఇవ్వాల్సిన అవసరం లేదు. నేనైతే ఫస్ట్ నుంచి ఒకటే డిసైడ్ అయి ఉన్నాను, ఇటువంటి వాళ్ళను మాత్రం మీరు ఎన్నుకోవద్దని చెప్పేసి. పోటీ చేసిన బిస్కెటేలే, పోటీ చేయకుండా గౌరవప్రదంగా తప్పుకోవడము అంతో ఇంతో మర్యాద. అంటే ఇంకా ఓడిపోలేదు అనే తృప్తితో పడుకోవచ్చు. పోటీ చేసినా ఓడిపోయాడు, ఇప్పుడు ఓడిపోలేదు అనే తృప్తితో పడుకోవచ్చు. మేలే కదబ్బా, మిమ్మల్ని అడుగుతున్నా, మేలే కదా. దీని గురించి పెద్దగా కామెంట్ సెక్షన్లో రాసిన రాయకుండా పర్లేదు, కానీ చివరిలో స్టోన్ పోటీలు ఉన్నాయి. ఆ స్టోన్ పోటీల్లో మాత్రం మీరు పాల్గొనవలసిందిగా ఒక గొప్ప స్టోన్తో నేను ఆ అని అరవకుండా మామూలుగానే అర్థిస్తున్నాను. అది ఇంకా వస్తే వస్తా. నెక్స్ట్ ప్రవేశపెడుతున్నాం దేవినేని ఉమా బ్రాకెట్లో మేల్, దేవినేని ఉమా బ్రాకెట్లో మేల్. వాళ్ళ దేవినేని ఉమా ఫ్యాన్ పేజ్ ఏదో వాళ్ళ పేజీలో అక్కడ ఫోటో పెడుతున్నాను చూడండి, వాళ్ళు రాసుకున్నారు. మీ అనుంగుడు అయిన దేవినేని ఉమాకి ఏంటన్నా ఈ విషమ పరీక్ష, పాయిజన్ టెస్ట్ అనమాట. మళ్ళీ చదువుతాను చూడండి. మీ అనుంగుడు అయిన దేవినేని ఉమాకి ఏంటన్నా ఈ విషమ పరీక్ష? పరీక్ష పెట్టేదెవడు, పాస్ అయ్యేదెవడు, ఫెయిల్ అయ్యేదెవడు? అంతా చక్రం బాబా మహిమ. చక్రం బాబా మామూలోడు కాదురా సామి అని నేను ప్యారెట్కు చెప్పినట్టు చెప్తే, నేను విననుగా, I am Devineni Uma అన్నాడు. ఇప్పుడు నువ్వు ఉమా అయితే ఏంది, లేకపోతే బోండా ఉమా అయితే ఏంది? దేవినేని ఉమా అని తీసేసి బిస్కెట్ ఉమా అని పెట్టుకో, బాగా సూట్ అవుతుంది. సో ఇతను కూడా బాధపడుతున్నాడు, ఇతనికి ఇంకా సీట్ రాలేదు, మరి ఎక్కడైనా ఇస్తాడో లేదో మనకు తెలియదు, ఇచ్చినా పట్టించుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆల్ బొగడా బ్యాచెస్ గురించి మనం ఎందుకు పట్టించుకుంటాం. నెక్స్ట్ రమ్మని ప్రవేశపెడుతున్నాము శ్రీదేవిని. శ్రీదేవి అంటేనే మీరు వెంటనే ఎల్లు వచ్చి గోదారమ్మ ఎల్లా కిల్లా పడ్డాదమ్మ ఆ శ్రీదేవి కాదమ్మా, నేను మాట్లాడేది తాడికొండ ప్రస్తుత ఎమ్మెల్యే ఉండవల్లి శ్రీదేవి గురించి. ఆమె కూడా ఈరోజు ఏదో ట్వీటింది. ఏమి ట్వీటింది అంటే చెప్తాను చూడండి. ఏమి ట్వీటిందంటే, రాజకీయాలు ఎలా ఉంటాయో, ఎవరు ఎలాంటి వారో ఈరోజు అర్థమైందంట. ఓ my mad అని పెట్టేసి కింద బాపట్ల అని హ్యాష్ ట్యాగ్ పెట్టింది. హ్యాష్ ట్యాగ్ బాపట్ల పెట్టి పక్కన కత్తి పెట్టింది. అంటే బాపట్ల ఎంపీ సీట్ ఇస్తా అన్నారంట, పోటు పొడిచినారని చెప్పేసి ఆ బాపట్ల కాన్స్టిట్యుయెన్సీ మొత్తం పెట్టింది. బాపట్ల, వేమూరు, రేపల్లె, చీరాల, పర్చూరు, అద్దంకి, సంతనూతలపాడు అని. ఇంకా కవిభావం ఏంటో మనకు అర్థం కావట్లేదు. ఇంకా ఆమె కూడా నేను చెప్పేది ఏంటంటే, వద్దు వద్దులే, ఈమె గురించి మళ్ళీ లాస్ట్లో కూడా మాట్లాడుకుందాం. ఓ లీక్ చేస్తున్నా కానీ లీక్ చేయను, కొసమెరుపు అదిరిపోద్ది. టెస్ట్ మీకే బా, మీరే న్యాయ నిర్ణేతలు, జడ్జులు. ఓకే, ఇక నెక్స్ట్ ఇంకొక క్యాండిడేట్ పాపం టీడీపీ ఏలూరు పార్లమెంట్ ఇన్ఛార్జిగా ఉన్న గోపాల్ యాదవ్ ఏదో చెప్తాడంట మన కోసం, విందాం. బాధలు వినడమే మా నా పని. ఈ బాధ విన్న తర్వాత నవ్వాలో ఏడవాలనో మీరే డిసైడ్ చేయండి. అంటే ఆయన ఎలాగో ఏడుస్తున్నాడు, మనం నవ్వాలో వద్దా అనేది పాపం అమాయకుడు లాగున్నాడు, ఎక్కడో సింగపూర్లో ఉండేవాడంట, నాకేం సంబంధం లేదన్నా రాజకీయాల్లోకి తీసుకొచ్చి ఇన్ఛార్జిని చేశారు. ఇప్పుడు ఏం చేశారంటే పుట్టా మహేష్ యాదవ్ అనుకుంటా, మా కడప జిల్లా అతన్ని తీసుకెళ్లి ఏలూరు ఎంపీ క్యాండిడేట్గా డిక్లేర్ చేశారు. ఒకటే ఒక అర్హత ఏంటంటే, ఎందుకు ఏలూరులో పుట్టా మహేష్ యాదవ్ పెడుతున్నారంటే, ఎవరబ్బా యనమల రామకృష్ణుడు కూతురు పెళ్లి చేసుకున్నాడంట, ఆ ఇంటి అల్లుడంట. అంటే ఇప్పుడు గుండు బాసు పోయి గుంటూరులో పోటీ చేసినట్టు పుట్టా మహేష్ యాదవ్ని తీసుకెళ్లి ఆడ పెడుతున్నాడంట. పుట్టగతులు లేకోకుండా ఎగిరిపోతాడు, అది వేరే విషయం. కానీ ఇప్పుడు టాపిక్ పుట్టా మహేష్ యాదవ్ కాదు, దాని గురించి ఇంకో రోజు మాట్లాడదాం. ఈ రోజు టాపిక్ వచ్చేసి గోపాల్ యాదవ్.
జగన్మోహన్ రెడ్డి గారికి.
జగన్మోహన్ రెడ్డి గారికి అయ్యా పార్టీ పరంగా ఏమన్నా మేము మీ గురించి ఏదైనా మాట్లాడితే క్షమించండి.
లేదు లేదు, క్షమించండి,
అవి పార్టీ పరంగా రాజకీయంగా చేసిన విమర్శలే తప్ప వ్యక్తిగతంగా నాకు మీ మీద ఎలాంటి ద్వేషం లేదు. నిజంగా చెప్పాలంటే మీ ధైర్యానికి నేను మెచ్చుకుంటాను.
మంచి వ్యక్తి.
ఎందుకని చెప్తున్నా అంటే అటు విశాఖపట్నం నుంచి ఇటు తిరుపతి వరకు, లేదంటే 25 ఎంపీ స్థానాల్లో 5 రిజర్వ్ స్థానాలు తీసేస్తే మిగిలిన 20 స్థానాల్లో 19 స్థానాలు ప్రకటించారు. 19 స్థానాల్లో బీసీలకి చాలా పెద్ద పెట్టేసి 11 స్థానాలు మీరు బీసీలకి ఇచ్చారంటే మీకు అసలు పెద్ద అభిమాని అయిపోయాను అసలు. అలాగే మన తెలుగుదేశం ప్రభుత్వం చూస్తే అటు వైజాగ్ నుంచి అటు నెల్లూరు వరకు తీసుకుంటే ఏ దగ్గర ఆ దగ్గరికి ఓసీలకి ఇచ్చుకుంటా తూతూ మంత్రంగా ఏలూరు నాకు ఇస్తానన్నారు. ఇప్పుడు తీసుకెళ్లి ఎక్కడో కడపలో ఉన్న యాదవ్ని తీసుకొచ్చి ఇక్కడ ఉభయ గోదావరి జిల్లాలో రుద్దడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. అది ప్రజలు ఏ విధంగా ఆమోదిస్తారు ఏంటనేది అది తెలుగుదేశం పార్టీ అధిష్టానానికి వదిలేస్తున్నాను.
పాపం ఎక్కడో సింగపూర్లో ఉన్న అతన్ని తీసుకొచ్చి, సింగపూరే అనుకుంటా, తీసుకొని వచ్చి ఇన్ఛార్జ్ నువ్వే, సీటు నీకే అని చెప్పేసి ఇన్ఛార్జిని చేసి ఆయన చేత డబ్బులు ఖర్చు పెట్టించి ఇప్పుడు నీకు కాదు పుట్టా మహేష్ యాదవ్కి ఇస్తా అని చెప్పాడంట. ఆ పుట్టా మహేష్ యాదవ్ ఏందో ఆ కథ ఏందో తర్వాత చూద్దాం. ఎందుకంటే ఇంతకుముందు ఒక ఆడియో కూడా హల్చల్ చేస్తుంది. ఆ ఆడియో దొరకడం పెద్ద కష్టం కాదు. ఎవరినో తిడుతూ వాళ్ళ నాన్న పోటీ చేశాడు. 2019లో మైదుకూరు ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయాడు. అప్పుడు ఒక ఆడియో హల్చల్ చేసింది ఇతని గురించే. తీద్దాం, మెల్లగా బయటికి తీద్దాం, తొందర ఎందుకు. సో ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో బాధలు, ఏడుపులు, అసలు ఒకటి రెండు కాదు. మన అనంతపురంలో పరోటాల శ్రీరాముకు కూడా ఇంకా పరోటాలోకి నువ్వు చట్నీనో షేర్వానో ఏదో వేసుకుని తిను, అంతేగాని నీకు రాజకీయాలు ఎందుకు అని చెప్పేసి పక్కన పెట్టారన్నది పబ్లిక్ టాక్. ఇంతవరకు అయితే పేరు ప్రకటించలేదు. పరోటాల శ్రీరామ్కి బిస్కెట్టే అంట. సో అది అబ్బా, ఇన్ని ఏడుపుల మధ్య ఎలా అన్నా మీరు నవ్వగలరంటే అసలైన కాంపిటీషన్ ఇప్పుడు మొదలవుతుంది. ఇప్పుడు మనం ఆ ఇద్దరిని పరిచయం చేద్దాం, ప్రవేశపెడదాం. లీక్ చేశాను కదా. సో ఫస్ట్ అభ్యర్థి ఎవరంటే ఉండవల్లి శ్రీదేవి. ఎవరి స్టోన్ బాగుందో మీరు ఈ కాంపిటీషన్లో నిక్కచ్చిగా నిఖార్సైన నిర్ణయం తీసుకోవాలని నేను పిలుపునిస్తున్నాను, please. So first contestant Undavalli Sridevi మధురమైన గొంతుతో మిమ్మల్ని అలరించడానికి వస్తుంది ఈ సాయం సంధ్యవేళ. రావమ్మ శ్రీదేవి రా.
సమయం లేదు మిత్రమా, రణమా శరణమా, నేను సిద్ధంగా ఉన్నాను, మీరు సిద్ధమా అడుగుతున్నాను.
ఆడిపోయింది సమయం.
సమయం లేదు మిత్రమా, రణమా శరణమా, నేను సిద్ధంగా ఉన్నాను, మీరు సిద్ధమా అడుగుతున్నాను.
సమయమే కాదు, సీటు కూడా లేదు.
ఈ ఒక్క స్టోను మీరు డిసైడ్ చేయడానికి సరిపోదనుకుంటే ఇంకొక వీడియోలో అదే స్టోన్ని ఇంకా మంచిగా వినిపించేలాగా ట్రై చేస్తాను. రెండవ వీడియో ప్రవేశపెడుతున్నాను, ఉండవల్లి శ్రీదేవి గారిది. లేడీస్ కదా, కొంచెం ప్రిఫరెన్స్ ఎక్కువ ఇస్తాం, రెండు వీడియోలు. నెక్స్ట్ వచ్చే మేల్ది మాత్రం ఒకటే, మేలైన వీడియో చూపిస్తాను, కానీ ఆ మేల్ది ఒకటే వీడియో. ఇప్పుడు ఉండవల్లి శ్రీదేవి గారు రెండో వీడియో.
చిన్నబాబు గారు, అమరావతి అంటే జై బాబు. మీ అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు తను ఎంతో ఇష్టమైన అమరావతిని ఆయన అభివృద్ధి చెందే వరకు ఆయన మిమ్మల్ని వదిలిపెట్టడు. అమరావతి అంటే బాబు గారు, చిన్నబాబు గారు, అమరావతి అంటే.
విన్నారు కదండి. మామూలుగా మనం గిటార్లో ఏదైనా ఇట్లా తీగను అలా ప్రెస్ చేస్తే ఒక్కొక్క తీగ ఒక్కొక్క సౌండ్ వస్తుంది. కానీ ఈమె గిటార్ మింగినట్టుంది, లోపల నుంచి వస్తుంది అని. సో అంటే ఇక్కడ నేను విమర్శ చేయట్లేదండి, అది ఆమె ఎమోషన్, మనం అర్థం చేసుకోవాలి. ఆ డెప్త్ను మనం అర్థం చేసుకొని ఓటేయవలసిందిగా మనవి. ఇక రెండవది, ఇతని పేరు దేవినేని ఉమా కానీ బ్రాకెట్లో మేల్ కాబట్టి ఒకటే వీడియో. నేనేదో మేలు మేలు అంటున్నా అంటే ఆయన వీడియోనే మేలు అని ఆయనకే ఓటేయాల్సిన అవసరం లేదు. ఒకసారి వినండి అంతే.
కసిగా
రూపాయి
నొప్పి వచ్చాడు. అరే గుట్కా, అరే
అరుస్తున్నాడు భయ్యుడు.
జనం మీద ఏదో ప్రేమ వరకు పోస్తున్నట్టు ఏం యాక్ట్ చేస్తున్నావురా?
కసిగా నొప్పి వచ్చాడు. అరే గుట్కా, అరే.
ఉమా అంటే ఆడదా మగదా? కేసీఆర్ గారు నేను కదా, ఉమా అంటే మేలే, దేవినేని ఉమా బ్రాకెట్లో మేల్. సో ఇది అబ్బా, మీరు నిర్ణయం తీసుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. మీరే నిర్ణయం తీసుకోండి ఎవరు బాగా వాయిస్ వినిపించారు అని. ఇక్కడ మళ్ళీ చెప్తున్నాను, ఇప్పుడు నేను చూపించిన వాళ్ళందరి సీట్లు బిస్కెట్లు అయ్యి. జగన్మోహన్ రెడ్డి గారు అసలు ఒక ఎమ్మెల్యే ప్లేస్లో నుంచి ఇంకొక కాన్స్టిట్యుయెన్సీకి మారుస్తే ఎల్ముడల స్వామిగాడు ఏమంటాడు, 98 మంది దళితులకు అన్యాయం చేసినాడు అంటారు. ఒక దళితుడిని తీసేసినా ఇంకొక దళితుడికే సీట్ ఇస్తారు, అవి రిజర్వ్డ్ స్థానాలు కాబట్టి. కానీ ఇంకొక గమ్మత్తైన విషయం, క్లైమాక్స్కే క్లైమాక్స్ ఇది. అక్కడ ఫోటో పెడుతున్నాను చూడండి. T Krishnaprasad IPS retired DGP Modi కా పరివార్ బ్రాకెట్లో కృష్ణాజీ ఫర్ బీజేపీ. ఆయన ట్విట్టర్లో రాసుకుందే ఏంటంటే, chairman BOG NIT JSR, founder KP and Malupu foundations, BJP Telangana official spokesperson. ఇప్పటికి కూడా అదే ఉంది. మార్చేసాడండి.
BJP official Telangana spokesperson అనేది తీసేసాడు. ఇప్పుడు నేను ఫోటో తీశాను కదా, ఆ ఫోటోలో ఉండింది. ఇప్పుడు BJP official Telangana spokesperson అనేది తీసేశారు. ఎందుకు అతన్ని చూపిస్తున్నారు? అతను బీజేపీ అతను కదా, మనకేం సంబంధం అంటే బాపట్లలో పోటీకి వచ్చేది అతనే అంట. బాపట్లలో పోటీకి వచ్చేది ఈ టి కృష్ణప్రసాద్ ఐపీఎస్ అంట. ఏమి హాలత్ అయింది చంద్రబాబు. తెలంగాణలో అఫీషియల్ స్పోక్స్ పర్సన్ బీజేపీగా ఉన్న వ్యక్తిని తీసుకొచ్చి నువ్వు బాపట్లలో పోటీ చేయిస్తావా? అదేనా నీ చక్రము, నీ బొంగరము? కామెడీ బాగుంది కదా. ఒక్కొక్కరిది ఒక్కొక్క విచిత్రమైన బతుకు తెలుగుదేశంలో. ఇవన్నీ సాలవన్నట్లు 25,000 కిలోల డ్రగ్స్ తీసుకొస్తావా Chandrababu? God must be crazy. ఏమన్నా లబ్బా వీళ్ళను ఏం ఎట్లా చేస్తే వీళ్ళు బాగుపడతారు? వాళ్ళు బాగుపడరులే, ప్రజల్ని వాళ్ళ దగ్గర నుంచి కాపాడమే మన బాధ్యత.